ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతూ ఉండగా కొద్ది నిమిషాలు పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం.
విశ్వాసమనున్నది
విశ్వాసమనున్నది
నిరీక్షింపబడు వాటి యొక్క
నిరీక్షింపబడు వాని యొక్క
నిజ స్వరూపమును
నిజ స్వరూపమును
అదృశ్యమైనవి ఉన్నవనుటకు
అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది.
రుజువునై ఉన్నది.
ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క మాటలు వినడానికి సిద్ధపడదా. ఈ రాత్రికాల సమయంలో దేవాతి దేవుడే మనతో మాట్లాడబోతున్నాడు. ఇక్కడేదో మనము వస్తున్నా, మందిరానికి వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం అని కాదు, కానీ ప్రతిదినము దేవుడు ఒక శక్తితో మనల్ని నింపాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒక విశ్వాసంతో మనల్ని నింపాలని ఆశపడుతున్నాడు. ఒక అభిషేకంతో మనల్ని నింపాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒక కృపనిచ్చి కృప చేత మనల్ని బలపరిచి అర్హులుగా మార్చి అర్హమైన పాత్రగా అనేకులకు దీవెనకరంగా నిన్ను దీవిస్తూ నిన్ను అనేకులకు దీవెనకరంగా దేవుడు మార్చాలన్న ఉద్దేశంతోనే ఈ వాక్కునిస్తూ ఉన్నాడు. కనుక ప్రతి దినము ఈ ఆరాధనలు, ఈ సందేశాలు, ఈ వాక్కులన్నీ ఎందుకు అంటే మనందరం విశ్వాసంలో బలము పొందడానికే. అందుకని ఇక్కడ దేవాతి దేవుడు అంటున్నాడంటే విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపం. ఈ రోజుల్లో క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మందిరానికి వస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని స్తుతిస్తున్న మనందరి యొక్క నిజ స్వరూపం ఏంటంటే మన విశ్వాసం. దేవుని మందిరానికి వస్తూ దేవుని పాడుతూ దేవుని స్తుతిస్తూ దేవుని పరిచర్యలు చేస్తూ దేవుని కొరకై తాపత్ర పడుతున్న మనందరిలో ఎక్కువ ఏముండాలంటే విశ్వాసం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోకి వచ్చే వారికి దేవుడు ఒక గిఫ్ట్ ఇస్తాడు, ఒక బహుమతి ఇస్తాడు. అదేంటంటే విశ్వాసం. దీని చేత మనం బలము పొందాలా. ఈ రోజు వాక్య సందేశం ఏంటంటే విశ్వాసం. ఎందుకంటే మనల్ని పక్కన వారితో మనం పోల్చుకుంటే మన మాటలైనా, మన ప్రవర్తన అయినా, మన ఉద్దేశాలైనా, మన ఊహలైనా, మన ఆలోచనలైనా, మన ప్రవర్తన అయినా వారికి మించిందై మనం ఉండాలా, ఒక ప్రత్యేకంగా మనం ఆలోచించాలా. ఎందుకంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, లేని వాటిని ఉన్న వనుటకు విశ్వాసము రుజువై ఉన్నదని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన నిజ స్వరూపం ఏంటంటే విశ్వాసం. ఈ రోజుల్లో మందిరానికి వస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తున్న మనం ఎంతగా మాట్లాడాలి అంటే, ఎంత విశ్వాసంగా ముందుకు కొనసాగాలి అంటే, మనల్ని చూస్తున్న వారు కూడా ఎంత గొప్ప విశ్వాసము నేను కూడా పొందుకోవాలి, నేను కూడా ఈ రీతిగా నడవాలి అన్న ఉద్దేశంతో మన నోటిలో నుంచి ప్రతి వాక్కు బయటకు రావాలి. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు ఉప్పు వేసినట్లుగా కృపా సహితంగానే మీరు మాట్లాడాలి. ఉప్పు నిస్సారమైన ఎడల అది కింద వేసి మనుషుల చేత త్రొక్కబడుతుంది. ఈ రోజులో మనం ఎందుకు త్రొక్కబడుతున్నాం? క్రైస్తవులుగా మన మాటలకు ఎందుకు విలువ ఉండదు? ఈ రోజులో కుటుంబాల్లో కొన్ని మాటలకి విలువ లేని మాటలు అంటే కొంతమంది మాట్లాడితే కుటుంబాలు చెడిపోతా ఉంటాయి, కుటుంబాలు విడిపోతా ఉంటాయి, బ్రతుకులు పాడైపోతా ఉంటాయి, బ్రతుకులు మరి చాలా చాలా మంది జీవితాలు పతనమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా ఉంటాయి. కారణం ఏంటంటే విశ్వాసముతో కూడిన వాక్కులు మనం ఇవ్వాలని దేవుని ఉద్దేశం. ఎందుకంటే జీవ మరణాలు మన వశంలో దేవుడు పెట్టాడు. మన నాలుకకు ఒక శక్తి ఉంది, మన నాలుకకు ఒక బలం ఉంది. ఆ నాలుక దేనితో మాట్లాడాలి అంటే ఒక విశ్వాస సహితమైన వాక్కుల్ని మనం ఇస్తూ ఉండగానే అవి దేవుడు కార్యసిద్ధి దాలుస్తూ మీరు వేటిని అడుగుతారో అది పరమందు నేను వాటిని జరిగిస్తానన్నాడు. మీరు ఏది విడుదల చేస్తారో నేను అక్కడ వాటిని విడుదల చేస్తా. మీరు వేటిని బంధిస్తారో అవి పరమందు బంధించబడతాయి అని దేవుడు మనకు తెలియజేశాడు. అయితే క్రైస్తవులుగా మనం ఏం చేయాలంటే ప్రతి మాట విశ్వాసపూరితంగానే బయటికి రావాలి. అది మన నిజ స్వరూపం. ఈ రోజుల్లో చాలా మంది మందిరానికి దేవునికి విలువ ఇవ్వలేని వారిని మనం చాలా చూస్తూ ఉంటాం. దేవుని పరిచర్యలన్నా, దేవుని పనన్నా, దేవుని ఆరాధించడం అన్నా, దేవుని సన్నిధిలో గడపడం అన్నా వాడికి ఏంటంటే అంత భయం ఉండదు, అంత దేవుని మీద ఆసక్తి ఉండదు. వారు ఆ రీతిగా నడవలేనప్పుడు వారి జీవితంలో లేని వాటిని వారు చూడలేరు, కొన్ని గొప్ప కార్యాలు వారు చూడలేరు, వారి జీవితంలో కొన్ని అద్భుతాలను, కొన్ని వాక్కులను వారు ఇవ్వలేరు. ఎందుకంటే ఒక విశ్వాసం అనేది ఒక వ్యక్తిలో ఎప్పుడు బలము నొందుతుందంటే, విశ్వాసపూరితమైన మాటలు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు అంటే వారు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవునిలో ముందుకు కొనసాగుతున్నప్పుడు, దేవునిలో సహవాసంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు వారిలో ఎక్కువగా కనిపించేది ఏంటంటే విశ్వాసం. ఆ విశ్వాసంతో వారు మాట్లాడుతూ ఉండగానే ప్రతి కార్యాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు, గొప్ప కార్యాలు జరిగించబడతాయి. అటులనే ఇక్కడ వాక్యం ఏమని చెప్తుందంటే, మనం మందిరానికి వచ్చాము అంటే ఖచ్చితంగా మీరు విశ్వాసంతో నింపబడాలి. మీరు ఆ మాటలు పలుకుతూ ఉండగానే దేవుడు కార్యస్థితిలోనికి నడిపించబోతూ ఉన్నాడు. లేని వాటిని కూడా ఉన్నవి అంటకు విశ్వాసము ఒక రుజువై ఉన్నది అంట. ఇప్పుడు మన జీవితంలో ఒక వివాహం మన జీవితంలో లేదు, కానీ మనం నమ్మాలి అది జరిగించబడ్డదని. ఉద్యోగం మన జీవితంలో లేదు, అది దేవుడు ఇస్తాడని నమ్మాలి. అదే నీ నిజ స్వరూపం. ఒక మంచి గృహం కావాలి, దేవుడే నాకు ఆ గృహాన్ని ఇస్తాడని నీవు నమ్మేసేయాలి. నీకు ఇప్పుడు లేదు, కానీ లేని వాటిని కూడా నువ్వు నమ్మడమే విశ్వాసం అని దేవుడు చెప్తున్నాడు. నీకు బిడ్డలు లేరు, కానీ దేవుడు ఒక మంచి శ్రేష్టమైన బిడ్డలు ఇస్తాడు అని నువ్వు నమ్మడమే విశ్వాసం. నీ వ్యాపారం కానీ, నీ వృత్తిని కానీ, నీకున్న పనులు కానీ ఒక అభివృద్ధిలో వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా నువ్వు నమ్మాలి, దేవుడు నాకు ఇవ్వగలడు, చెయ్యగలడు, నా జీవితంలో ఆర్థిక బంధకాలు తొలగించగలడు, అప్పుల బంధకాల నుంచి విడిపించగలడు, నన్ను పోషించగలడు, నన్ను దీవించగలడు, నన్ను హెచ్చించగలడు, నన్ను స్థిరపరచగలడు, నన్ను కృపతో నింపగలడు అనే విశ్వాసం నీలో ఎప్పుడు వస్తుందంటే, ఇదిగో ఈ రీతిగా దేవుని సన్నిధిలోకి వచ్చి దేవునితో మంచి కనెక్షన్ కలిగి విశ్వాసపూరితమైన మాటలు నువ్వు వింటూ ఉన్నప్పుడు నీలో ఏం నింపబడుతూ ఉంటుందంటే ఒక విశ్వాసం అనేది నీలో నింపబడుతూ ఉంటది. ఈ విశ్వాసం వల్ల నువ్వు విశ్వాసపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటావు. అప్పుడు లేని వాటిని కూడా నా దేవుడు కలిగిస్తాడు, జరిగిస్తాడు అని నువ్వు చెప్పగలవు. నీ విశ్వాసాన్ని చూసి దేవుడు లేని వాటిని కూడా ఇవ్వడానికి పరమందు ఆయన నీ కొరకు నా కొరకు సిద్ధపడతాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి సమస్త మహిమ. ఒకసారి అందుకని చూద్దాం, పరిశుద్ధ లేఖన గ్రంథంలో ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం.
నీవు మందిరమునకు పోవునప్పుడు
నీవు మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి.
చూచుకొనుము.
ఎందుకంటే మందిరంలో దీవెన, మందిరంలో ఆశీర్వాదం, మందిరంలో కృప ఉంటది, మందిరంలో విశ్వాసం ఉంటది, మందిరంలో ఒక ఆత్మ ఉంటది, మందిరంలో ఒక మహిమ ఉంటది, మందిరంలో ఒక అభిషేకం ఉంటది. కనుక ఇది నిత్యము ఆయన దర్శించే స్థలము కనుక ఆయన ఉండే స్థలంలో మనం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ఒక డిసిప్లైన్, డీసెంట్ గా. ఇక్కడ మన మధ్యలో ఎవ్వరు లేకపోయినా ఆయన ఉన్నాడు, ఆయన సైన్యం ఉంది, ఆయన సమూహం ఉంది. కనుక ఈ రోజు మనం చూపే ప్రతి విషయాన్ని బట్టి మనకు ప్రతిఫలం ఇచ్చువాడు ఆయనే. లేని వాటిని ఉన్నవాటకు విశ్వాసము రుజువై ఉన్నది. నీవు విశ్వసిస్తే ఇక్కడ మనకు కనిపించకపోయినా, మనం చూడకపోయినా ఇక్కడ ఆయన ఉన్నాడని, ఆయన ఇక్కడ జరిగిస్తున్నాడని, ఆయనే నడిపిస్తున్నాడని, ఆయనే చేయగలుగుతున్నాడని మనం నమ్మినప్పుడు మన నిజ స్వరూపమైన ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప మేలులు చేస్తాడు. అందుకనే మందిరంలోకి వచ్చినప్పుడు ప్రతి పరిచర్య కానీ, ప్రతి పని కానీ, ప్రతి ఆరాధన కానీ, ప్రతి ప్రార్థన కానీ చాలా జాగ్రత్తగా మనం నడుచుకోవాలి. ఎందుకంటే మందిరంలో ఒక కృప మన మీద కుమ్మరించబడతా ఉంటుంది. కీర్తన గ్రంథం 147వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఏమని మాట్లాడతాడంటే, అక్కడ ఒక దీవెన ఉంటుంది, ఒక దీవెన.
తన యందు భయభక్తులు గలవారి యందు,
తన యందు భయభక్తులు గలవారి యందు,
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెహోవా ఆనందించువాడై, ఆయన కొరకు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కొరకు కనిపెట్టుకుని వారి యందు, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
ఉన్నాడు. యెహోవా ఆనందించువాడై.
ఆయన కొరకు కనిపెట్టుకోవాలా? ఆయనే మన కొరకు కనిపెట్టుకుంటాడా? మనమే ఆయన కొరకు కనిపెట్టుకోవాలి.
కనిపెట్టు.
ఆయన కృప కొరకు మనమే ఏం చేయాలి? ఆయన మనకు మన వెంట పడతాడా? ఆయన వెంట మనం పడితే ఆనందిస్తాడా?
ఆయన
ఆయన వెంట మనం పడితే, అదే ఇక్కడ వాక్య సందేశం. ఆయన కొరకు వెతుకువారు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎదురు చూచు వారి యందు యెహోవా ఆనందిస్తాడంట. నిన్ను బట్టి నన్ను బట్టి ఎప్పుడు ఆనందిస్తాడు అంటే, ఆయన కొరకు చూడండి ఇలా పరుగు తీసుకొని వస్తామే, మనల్ని బట్టి ఆయనకు ఆనందం. ఆయన అయ్యా కృప కావాలి, కృప కావాలని ఎదురు చూస్తామే, మనల్ని బట్టి ఆయనకు ఆనందం. అలా కాకుండా మందిరం మానేసి, దేవుణ్ణి ఆరాధించడం మానేసి, ఈ కృప ఏంటంటే అది మందిరంలోనే మనకు దొరుకుతుంది. ఈ కృప అంటే అర్థం ఏంటంటే అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే కృప. ఇప్పుడు అర్హత లేని వారు అంటే ఒక స్థాయి. ఇప్పుడు దావీదు ఉన్నాడంటే దావీదు జీవితం గొర్రెల కాపరి, కానీ ఆ కృప అతన్ని ఏం చేసిందంటే ఒక రాజుగా హెచ్చించింది. అంటే అందరు ఎలా చూశారు అంటే దావీదు ఒక కాపరిగానే చూశారు, గొర్రెలు కాచుకునే వ్యక్తిగా, అరణ్యంలో ఒంటరిగా ఎవరు లేని పరిస్థితిలో అందరూ తృణీకరించి పక్కన పెట్టేసిన అతనిలో దేవుడు రాజ్యాభిషేకాన్ని నింపాడు. దీన్ని కృప అంటారు. యోసేపుని చెరసాలలో పడేసిన, అందరూ త్రోసివేసిన, త్రొక్కి వేసిన, అందరూ ఒక దోషిగా చూసిన యోసేపుని దేవుడు ప్రధానమంత్రిగా లేవనెత్తాడు. అది కృప. అంటే ఎక్కడో అట్టడుగున ఉన్న వారిని ఆశీర్వాదకారకంగా లేపి ఒక మధ్య స్థానంలో పెట్టి, రాజ్యానికి, పట్టణానికి, గ్రామానికి ఒక మిడిల్ స్టేజ్ లో పెట్టి వారి స్టేటస్ ను పెంచడమే కృప. ఈ రోజు నీకు ఉద్యోగం లేదా? ఉద్యోగానికి కావాల్సిన కృప నీకు కావాలి. వివాహం జరగట్లేదా? ఆ వివాహానికి సంబంధించిన కృప నీకు కావాలి. కృప లేదని అర్థం.
ఈ రోజు కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందుల, కృప లేదు నీకు. కృప సమృద్ధిగా దావీదునకు చూపిన శాశ్వతమైన కృప నీకును చూపేదాని వాగ్దానం ఎప్పుడు మన సొంతం అవుతుందంటే, ఇదిగో ఈ రీతిగా ఆయన కృప కొరకు ఎదురు చూసే వారికే సొంతం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమ. ఎవరికి కృప అంటే, ఎవరికి ఆశీర్వాదం అంటే, ఎవరికి దీవెన అంటే ఆయన కొరకు ఎదురు చూసే మనకే దీవెన. ఆయన కృప కొరకు పరుగు పరుగున వస్తున్న మనకే ఈ దీవెన. ఉట్టిగా రాలా మనం మందిరానికి, ఏదో టైం పాస్ కోసం రావట్లా మందిరంలోకి, ఏదో ఖాళీ ఉన్నాం కదా, ఏదో చెయ్యాలి కదా, జరిగించాలి కదా అని రావట్లా. ఒక విలువైన అద్భుతమైన బహుమతి, ఒక అత్యధికమైన ఎవ్వరు ఇవ్వలేని దీవెనలు ఉన్నాయి ఇక్కడ. ఎవ్వరు చూపలేని కృప ఉంది, ఎవ్వరు ఇవ్వలేని గొప్ప ఆశీర్వాదం మందిరంలో ఉన్నది. అందుకనే దేవుడు అంటున్నాడు, నా యందు ఎవరు భయభక్తులు కలిగి నా యొద్దకు వస్తారో వారికి నేను ఒక కృపిస్తాను. నా యందు నా కృప కొరకు ఎదురు చూసే వారిని బట్టి నేను ఆనందిస్తా. ఇప్పుడు మందిరంలో ఉన్నాం, సేవకుడు చూస్తాడు, పలానా వ్యక్తి వచ్చిందా రాలా, రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదంటే లోకం, లోక పనులు, లోక జీవితం అని సహజంగా ఒక దైవ జనుడికి ఏమనిపిస్తుంది అంటే, అరే వీడు మందిరానికి రావట్లేదురా అని సేవకుడికి సహజంగా బాధ అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఎవరికి కృపిస్తానంటే నా కొరకు ఎదురు చూసే వారికే కృప అని చెప్తున్నాడు. నా యందు భయభక్తులు కలిగిన వారినే బట్టి నేను ఆనందిస్తానని దేవాది దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఎవరికి కృపిస్తాడంటే సహజంగా మనమే తప్పుగా ఆలోచిస్తుంటే, మనమే తప్పుగా ఉద్దేశిస్తుంటే ఇక దేవుడికి ఎంత బాధ వస్తుందండి? బాధ వస్తుందా రాదా? మనమే ఏమంటాం, పలానా వ్యక్తులు ఎందుకు రాలా, పలానా వ్యక్తులు ఎందుకు కలుసుకోవట్లా, వీళ్ళకి భక్తి లేదు, వీళ్ళు దేవుడు అంటే భయం లేదు, దేవుడి ఆశీర్వాదం వీళ్ళకి తెలియట్లా అని సహజమైన మనుషులమే మనం తప్పుగా అనుకుంటుంటే ఇక దేవుడికి ఎంత కోపం వస్తుంది, దేవుడు ఎంత తప్పుగా ఆలోచిస్తాడు. దేవుడు మన కొరకు చూడడం కాదు, మనమే దేవుడి కొరకు చూడడమే గొప్పతనం. వారిని బట్టి ఆనందిస్తాడు, వారిని దీవిస్తాడు. ఎప్పుడు ఆయన హస్తం దగ్గరికి మనం రావాలి. ఆయన హస్తం క్రింద దీనులైన వారిని హెచ్చిస్తానన్నాడు, తగ్గింపు కలిగిన వారిని హెచ్చిస్తానన్నాడు. ఎవరికి కృప అంటే దీన మనసు కలిగి అయ్యా నీ ఆశీర్వాదం కావాలని ఎదురు చూసే వారికి కృపండి సమృద్ధిగా దేవుడిస్తాడు. అందుకనే మందిరానికి వచ్చే మనకి ఉట్టి చేతులతో పంపించేవాడు కాదైనా, కృపనిచ్చి అర్హత లేని మనల్ని అర్హులుగా చేసేవాడు ఆయన, ఎందుకు పనికిరాని వారిని పనికి వచ్చేవారిగా చేసేవాడు. సహజంగా ఈ మినిస్ట్రీ చూడండి, ఈ పరిచర్య చూడండి, ఒక్క దాసుడు సేవకుడు మీ దయ నుంచి ప్రతి పిల్లర్, ప్రతి రాయి, ప్రతి పని, ప్రతి పరిచర్య, ఇదంతా పరిచర్య ఒక దాసుని వలన అవుతుందా అంటే అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే దేవుని కృప. ఆ కృప ఎవరికి ఉంటుందంటే ఆయన కొరకు ఎదురు చూసే వారి మీదే ఉంటుంది. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీదే ఉంటుంది. ఎవరైతే ఆయన కృప కొరకు ఎదురు చూస్తారో, ఆయన యొద్దకు వస్తారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. ఎవరి ప్రేరణ లేదు, ఎవరి ప్రోత్సాహం లేదు, ఎవరు అనుకూలించలేదు, ఎవరు ప్రోత్సహించలేదు, ఎవరు సహకరించరు కూడా. ఒక విధంగా చెప్పాలంటే మనం సేవకు నిలబడ్డామంటే 100 మంది 100 రకాలుగా అనుకుంటారు. కానీ ప్రార్థన ఉన్నవాళ్ళు, ఆత్మ ఉన్నవాళ్ళు, దేవుని ఆత్మ చేత నడిపించబడే వాళ్ళు వీళ్ళ పిలుపు గొప్పదని అంగీకరిస్తారు. వీళ్ళని ఏ పిలుపుతో దేవుడు పిలిచాడో ఆ పిలుపు.